ఎట్లా ఉండాలో ఒక మంచి సరసమైన పద్యంలో నిర్వచించాడు. ఒక షార్ట్ వన్. పార్వతీ పరమేశ్వర కైలాసం మీద కూర్చున్నారు. కూర్చుంటే అమ్మవారు అయ్యవారితో అన్నది, పోవా నువ్వు చాలా గొప్పలు కొట్టకు నా దగ్గర, నువ్వు పెద్ద గొప్ప అనుకుంటున్నావా, నువ్వు నువ్వేం గొప్ప పో, నాకన్నా గొప్ప నాని. అదేం పార్వతి అట్లంటే, అవును నేను గొప్పనే మరి ఎందుకు అన్నాడు. అంటే నాకున్న తల్లిదండ్రులు నీకేరి అని అపర్ణ మీకేరి అని అపర్ణ మేలములాడం. నాకు అమ్మనాయన ఉన్నాడు, నీకున్నరా చెప్పు. శివునికి ఒకడున్నారు అమ్మనాయన. నాకు అమ్మనాయన ఉన్నారు, నీకున్నరా? అమ్మనాయన నువ్వు మస్తు మాట్లాడతాపా అన్నాడు. నాకున్న తల్లిదండ్రులు మీకేరి అని అపర్ణ మేలములాడన్. శివుడు కోపించుకోలేదు. కోపిస్తే శివుడు ఎందుకు అవుతాడు? భర్త అట్లా అంత మాట అంటావా? ఏమనుకుంటాను ఈ మధ్యలో చాలా అయింది అనలే
అంటే విడా అంటే విడాకులు కదా.
అనలే. అదే అదే నేర్పింది పద్యం, పద్యం అదే నేర్పింది. ఏమన్నాడు శివుడు వెంటనే నవ్వి, ఓ అవును, కానీ నేను ఒకటి అడుగుతా పార్వతి, నిజమే నీకున్న తల్లిదండ్రులు నాకు లేరు, కానీ నాకున్న అత్తమామలు నీకేరే అని నాకు స్మేరా, నాకు అత్తమామలు నీకున్నా చెప్పు, నువ్వు చాలా మాట్లాడుతున్నావు అంటాడు.
క్వశ్చన్ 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 క్వశ్చన్.
ఎంత మంచి మాట అండి. ఆ పదాలను తిప్పాడు అంతే. ఏమందమైన పద్యాలు శివుడు అంటే. అంటే ఇది శివంకరంగా సంసారాలు సాగే లక్షణం, శుభంకరంగా సంసారాలు సాగే లక్షణం. రైట్, మాట్లాడుకుంటున్నట్టుగా ఉండాలి. మళ్ళీ ఎట్లా శివపార్వతుల్లోకి దిగినా గనక ఇంకొక సంభాషణ ఎట్లా ఉంటుంది, మాటలే పద్యం అవుతుంది, దానికి ఏం పెద్ద ఇబ్బంది లేదు. మళ్ళీ పార్వతి మాట్లాడుతుంది అంటే వీడికేం పని లేదా అని అంటే మనకున్నట్టే వాళ్ళకు మాట్లాడుకుంటారు అంతే. ఓ రోజు అన్నది, ఏమైనా స్వామి దేనికైనా అదృష్టం ఉండాలి చూడబ్బా అన్నది. స్వామి అన్నది. అనగానే శివుడు ఏమి అన్నాడు. పద్యం ఇది. శివుడు ఎప్పుడైనా స్వామి అంటే ఏమంటాడు? అందుకే శంకరుడు అంటే దేవుళ్ళు అంటాడు. అంటే అదృష్టమున్న యశముల్ సంప్రాప్తమవు. నిజంగా అదృష్టం ఉంటే కీర్తి వస్తుంది చూడబ్బా. ఉట్ట పుణ్యానికి అదృష్టం అంటే ఏమిటి? కష్టపడకుండా వచ్చే కీర్తి. కష్టపడకుండా కీర్తి వస్తుంది చూడు, అదృష్టం ఉండాలి దేనికైనా అన్నాడు. అన్నదాన్ని అంటే లక్ష్యమెందే అట్లనా? ఇంతకు నీ లక్ష్యం దేని గురించి ఇప్పుడు అంటే నువ్వు చెప్పబోయేది దేని గురించి అన్నాడు. అంటే మృత్యుంజయులందే.
ఎవరి గురించి? మీ గురించి చెప్తాం స్వామి అన్నది. మృత్యుంజయుడు పదం చాలా సాభిప్రాయం చేశాడు అక్కడ. మృత్యుంజయుడు శివుడు మృత్యుంజయుడు కదా, ఎందుకు యముడిని చంపిన వాడు ఆయన. మృత్యుంజయులందే మీ గురించే స్వామి అన్నది. అనగానే మరి ఏమనుకున్నావు పార్వతి, తమాషనా, నేనేం చేసినా? దండధరు గుండెలు తన్నితిను. అవును మరి ఒక్కసారి పొంగిపోయినాడు శివుడు. ఆ కథ జ్ఞాపకం చేసేవాడు. యముడి గుండె తన్ని పడేసిన, మరి ఏం తమాషనా అన్నాడు. తెలుసు మనకి. అంటే అవునవును స్వామి, కానీ దేనితో? మళ్ళీ క్వశ్చన్ వచ్చింది, ఎట్లా తన్ని స్వామి అనగానే వామాంఘ్రిన్, ఎడమకాలతో దాన్ని పట్టి వాణి అంటే కదా, ఎడమకాలతో చీపు కదా, ఎడమకాలతో దాన్ని పడేసిన అన్నాడు. అట్లనా, అది మరి మామకీ నమది దేవా, ఆ ఎడమకాలు నాది కదా స్వామి, కుడికాలు శివుడిని అర్ధనారీశ్వరుడు కదండి, ఎడమకాలు ఎవరిది? పార్వతిది. మరి నా కాలుతో దాన్ని దండదాన్ని దాన్ని నువ్వంటే మృత్యుంజయుడని నీకు పేరు వచ్చి ఉత్తపుణ్యానికి, తన్నిది నా కాలుతోటి. ఇంకా చూడబోయే దేనికైనా అదృష్టం ఉండాలంటే ఏం చేస్తాం? ఇది కనుక పద్యాలు ఎంత అందమైన పద్యాలు చూడండి, మాటల్లే పద్యాలు అయిపోతాయి. రైట్.